ఎందుకంటే బైబిల్ చెప్తుంది, దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీయొద్దు. దేవుడు మనకు సమయం ఇచ్చాడు. దిద్దుకునే సమయం, సరి చేసుకునే సమయం, సమాధాన పడే సమయం, దేవుని కలిగి జీవించే సమయాన్ని దేవుడు మనకిచ్చాడు. ఒకవేళ ఆ సమయాన్ని నిర్లక్ష్యపరిస్తే శాస్త్రులను ధర్మశాస్త్ర ఉపదేశకులు అనుకున్నారు, మేము చాలా తెలివైన వాళ్ళం, ఇంకా పరిశోధించాలి, ఇంకా లేఖనాలు తెలుసుకోవాలి, ఇంకా మేమేమో ఏవో తెలుసుకున్న తర్వాత అప్పుడు తీసుకుందామని. ఈ లోపు నీ సమయం కాస్త ముగించబడితే ఎటూ కాకుండా నాశనం అయిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. దేవుని బిడ్డలు గ్రహించండి, మారు మనసు పొందకుండా దినాలు గడుపుతున్నావు అంటే నువ్వు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నావు అనేదే సత్యం. కాబట్టి మారు మనసు పొందకుండా ఇంకెవరైనా ఈరోజు ఈ స్థలములో ఉంటే, లేదా ఈ లైవ్ ద్వారా ఎవరైనా వింటున్నప్పటికీ దయచేసి మేల్కోండి. దేవుడు ఇచ్చిన సమయం, నేడను సమయం ఉండగానే, నేడే ఏమండి రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఈ సమయాన్ని ఎవరు నిర్లక్ష్యపరుస్తారో ఆ తర్వాత మనం ఎంత రోధించినా, ఎంత బాధపడ్డా మనం తిరిగి తీసుకోలేని ఆ భయంకరమైన దినం రాబోతుంది అన్నది సత్యం. కనుకనే గ్రహించాలి, దేవుని వాక్యానికి లోబడాలి. అది విషయం.